అధికారిక ఉన్నాయి అరవై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల ఐదు వందల ఎనభై ఒక్క రైతుల ఖాతాలలో రైతు బంధు పథకము మేము ఎయ్యడం జరిగింది ఇక మిగిలింది నాలుగు లక్షల చిల్లర మాత్రమే ఒకవేళ ఈ లెక్కలలో తప్పులు ఉంటే మీరు ఏ శిక్ష విధించినా మేము ఆ శిక్షను అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాము మేము చెప్పిన లెక్కలు నిజమైతే తెలంగాణ రైతాంగానికి నువ్వు ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్తావా అని చెప్పి నేను వారిని అడుగుతున్నా ఇక విద్యుత్ గురించి మాట్లాడాను ఆయన సూర్యాపేటలా మాట్లాడుతుంటే మైక్ ఆగింది అసలు ఎంత సిగ్గులేనాడు అంటే నేను మళ్ళీ విద్యుత్ అధికారులు అడిగిన విద్యుత్ అధికారులు చెప్పాను సార్ ఆయన ఉన్న ఏరియాలో కదా సూర్యపేట టౌన్లో ఏ సబ్ స్టేషన్లో కూడా ముప్పై సెకండ్లు కూడా కరెంటు పోలేదని అధికారిక లెక్కలు చెప్పినాయి ఆయన పెట్టుకున్నది కూడా జనరేటర్తో పెట్టుకున్నాడు ఆయన పెట్టిన మైకు ఆడ పెట్టిన సమావేశాన్ని కరెంటు కనెక్షన్ లేదు జనరేటర్ కనెక్షన్ ఉంది నీ జనరేటర్లో ఎవరి పుల్ల పెట్టిండో నీ పార్టీలో కట్టే పెట్టిండో ఆ మూడు అడుగుల జగదీశ్వర్ రెడ్డి పడనోళ్ళు ఆ జిల్లాలో బొచ్చడి మంది ఉన్నారు ఎవడ కనెక్షన్ వీక్ ఎవడు కనెక్షన్ పెట్టిండో ఎవరికి తెలుసా నీ దాంట్లో ఉన్న బొక్కలు నువ్వు చక్కగా చూసుకోక ఇక చూసినావు కరెంటు కాంగ్రెస్ వాళ్ళు తీసిరని చంద్రశేఖరరావు నేను నీకు ఒక మాట చెప్పదలుచుకున్నా పదేళ్ళు మేము ప్రతిపక్షంలో ఉన్నాం ఏ ఒక్క రోజైనా రైతుల విషయంలో కానీ విద్యార్థుల విషయంలో కానీ నిరుద్యోగుల విషయంలో కానీ మేము ఏదైనా కార్యాచరణ తీసుకుంటే మమ్మల్ని ఇళ్లలో నుంచి బయటకన్నా వెళ్ళనిచ్చినవా పోలీసు నిర్బంధాల మధ్యలో పహారాల మధ్యలో లాఠీచార్జుల మధ్యలో ప్రతిపక్షాల గొంతు నొక్కి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళక ముందే మమ్మల్ని గొర్రెలు నిలిచిపోయినట్టు ఇచ్చుకుపోయి పోలీస్ స్టేషన్లో వేసినావు కదా అప్పుడే మర్చిపోయినావా మేము ప్రజాస్వామ్యాన్ని నమ్ముతాం విశ్వసిస్తాం కాబట్టి నీ పర్యటనకు మొత్తానికి ప్రభుత్వమే ఏర్పాట్లు చేసింది నీ పార్టీ కార్యకర్తలు ఎవడు ఏర్పాట్లు చేయలే కంప్లీట్గా నీకు రక్షణ కల్పించి ప్రధాన ప్రతిపక్ష నాయకుడికి ఎక్కడికైనా వెళ్ళాలని ప్రజల్ని కలవని ప్రజా సమస్యల మీద మొదటిసారి బయటకు వచ్చిండు కనీసం ఇట్లనే ఆయన పాపాలు అడుక్కుంటాడేమని చెప్పి అన్ని ఏర్పాట్లు మా మంత్రివర్గం ఏర్పాటు చేసింది ప్రతి క్షణం నేను ఎక్కడ కూడా ప్రతిపక్ష నాయకుడికి ఇబ్బంది కలగొద్దని మా పోలీస్ అధికారులకు సూచనలు చేసుకుంటే ఆయన పర్యటన అంతా జరగనిచ్చిన ఒకవేళ మేమే అనుకుంటే నువ్వు ఇంట్లోకి వెళ్ళి బయటకు వా చంద్రశేఖరరావు మొట్టమొదట నువ్వు ప్రజల దగ్గరికి వెళ్ళడానికి కలవడానికి ప్రతిపక్ష నాయకుడిగా నీ బాధ్యత నెరవేర్చడానికి అన్ని రకాలుగా సహకరించడానికి మా ప్రభుత్వానికి కృతజ్ఞత చెప్పాలి రెండవది నీ పాపాలు గడుకోవడానికి ప్రజల దగ్గరికి వెళ్ళినావు నీ పార్టీ ఖాతాలో పదిహేను వందల కోట్ల రూపాయల దోపిడీ సొమ్ముంది దోసుకున్న వాళ్ళు ఎలక్షన్ బాండ్లు ఇచ్చారు పదిహేను వందల కోట్ల రూపాయలు నీ ఖాతాలనే ఉన్నాయి ఆ పాపం పాపంశము ఒక వంద కోట్లు ప్రజలకు వంచిపెట్టినుంటే ఆ నష్టపోయిన రైతులకు అంతో ఇంతో వంద కోట్ల ఆర్థిక సాయం నీ పార్టీ ఖాతా నుంచి ఇచ్చనుంటే నిజంగానే ఈ రైతుల పట్ల నీకు సానుభూతి ఉంది నిజంగానే రైతులు పంట నష్టపోయారు దీన్ని ఏమన్నా సర్దిద్దాలని నీ ఆలోచన ఉన్నదని ప్రజలు అనుకునే ఎండిపోయింది ప్రజల పంట దాని మీద కూడా రేపు పార్లమెంట్ ఎన్నికలలో లబ్ధి పొందాలని ఇట్లాంటి నక్కచిత్తుల వేసాలు ప్రజలకు తెలియవా ఎన్నికలు లేకపోతే నువ్వు బయటకు వస్తుంటావా చంద్రశేఖరరావు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఈరోజు బయటకు వెళ్ళిండు ప్రజలేమంటున్నారంటే బొక్కలో దాచుకున్న ఎలుకకు పొగ పెడితే బయటకు వస్తుంది సార్ ఎన్నికలనే పొగ పెట్టినాం కాబట్టి ఎలుక బయటకు వచ్చిందని ప్రజలు అంటున్నారు మేమేం అనదలుచుకోలేదు నువ్వు ప్రతిపక్ష నాయకుడు చేయి ఇంకా బాగా తిరుగు ప్రజలలో కూడా ప్రజల సమస్యలు తెలుసుకో నివేదికలు తీసుకురా ఇవ్వు ప్రభుత్వానికి నీ సూచనలు ఏమైనా ప్రజలకు ఉపయోగపడతాయంటే హండ్రెడ్ పర్సెంట్ మా ప్రభుత్వం వాటిని స్వీకరిస్తుంది అంతే తప్ప బరితెగించి వంద రోజుల్లోనే ఈ ప్రభుత్వం విఫలం చెందింది ఈ ప్రభుత్వం కూలాలి ఈ ప్రభుత్వం కాలాలే ఈ ప్రభుత్వం పోవాలి ఏం శాపర నార్థాలు చంద్రశేఖరరావు నువ్వు నువ్వు పదేళ్ళు ఉన్నావు మేము ఎప్పుడన్నా అట్లా అన్నామా నిన్ను అంటే అస్సలు అస్సలు ఆయనకు ఆగుతలేదు అధికారం పోయిందని అంటే ఇక ఎట్లనైనా వేసి తొండో మొండో అయినా పట్టుకొని కుర్చీలో కూర్చోవాలనుకుంటున్నా అంత ఆశ అనుకుంటున్నావా అందుకే విద్యుత్ విషయంలో కానీ సాగునీరు విషయంలో కానీ రైతు బంధు విషయంలో కానీ రైతు బీమా విషయంలో కానీ గిట్టుబాటు ధర విషయంలో కానీ వరి కోతలు మొదలై ఇంకా పూర్తి స్థాయిలో కానేలేదు అప్పుడే ఏడు వేల పైచీలకు కొనుగోలు కేంద్రాలను ఐపీకి ఐకేపీ కేంద్రాలు మేము తెరిచినాం వాళ్ళు అసలు తెరవనే లేదు అంటున్నాం నీలాక క్వింటాల్కు పది కిలోలు కమిషన్లు కొట్టే విధానం ఉండదు మా దగ్గర ఎవడన్నా తెలిసిందంటే తిత్తిది ఇస్తాం ఎవడన్నా పది గిన క్వింటాల్కి గిన కమిషన్లు తడి పేరు మీద తాలు పేరు మీద ఎవడన్నా కొట్టిందంటే నీలాక కమిషన్ల దందాలు జయం చంద్రశేఖరరావు మమ్మల్ని ఢిల్లీ అంటారు ఢిల్లీ పోయిన ప్రతిసారి కేంద్ర ప్రభుత్వం నుంచి పెండింగ్ ప్రాజెక్టులను సాధించుకొచ్చిన అది స్కైవేలు కావచ్చు కేంద్ర నిధులు కావచ్చు డిఫెన్స్ ల్యాండ్స్ కావచ్చు ప్రతి విషయంలో ఢిల్లీకి వెళ్ళి